దేవునితో సమాధానపడాలి అసలు ఇవన్నీ జరగక మునిపే దేవునికి అప్పగించుకోవాలి దేవా దుష్టుని చేత నన్ను బడనీయొద్దు పాపములో నన్ను బడనీయొద్దు తెలివి తక్కువ దాన్ని తెలివి తక్కువ వాడిని జ్ఞానము లేని దాన్ని జ్ఞానం లేని వాడిని ఆకర్షణలకు నేను అలాగా మాయా సంత ఆకర్షణలకు పసిపిల్లలు ఆకర్షించబడతాను అయ్యా నా తండ్రిగా నా తల్లిగా నువ్వే నన్ను ప్రభువా నన్ను నీ రెక్కల్లో నన్ను దాయి ప్రభువా మాయా సంత ఆకర్షణలకు నన్ను పోనీయకు ప్రభువా నీ కాళ్ళు పట్టుకుంటానయ్యా ముందే మనం దేవుని పాదములను పట్టుకునేవాడు ఆయన పాదాలు ఆశ్రయించి సరి చేసుకోవాలి మెలకుగా ఉండాలి అయినా అడుగులు జారితే ఇది పద్ధతి ఇది పద్ధతి బిడ్డలారా అందరూ వేలాది మంది వింటారు ఈ వేళ అందుకే చెప్తున్నాను నేను పరిశుద్ధాత్మ ప్రేరణతోనే మాట్లాడుతున్నాను సంధివ్వకండి సైతానుకి అపరాధ భావం మంచిదే కానీ అది అతయిందంటే చావుకెళ్ళి నీ మనసు చా చచ్చిపో వాడు అదే నీ మీదకి పంపిస్తూ ఉంటాడు వ్యతిరేకత నీకు వచ్చేటట్టు చేస్తాడు నీ మనసు మీదకి యుద్ధం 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 చేస్తాడు నువ్వు చేయాల్సిన దేవుని పాదాలు పట్టుకోవాలి దేవుని దగ్గర ఆయన రక్తమును ఆశ్రయించాలి కడుక్కోవాలి ప్రభుతో సమాధాన పడాలి